Hi guys, Mahesh friends, Andhra Pradesh లో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అతి త్వరలోనే టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి విడివిడిగా రాబోతున్నట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. మరి డిఎస్సి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన వేకెన్సీ అనేవి భర్తీ అనేది చేసిన తర్వాతే కొత్త నియామకాలకు ప్రకటన అయితే ఇస్తారని చెప్పి సమాచారం అన్నమాట. ఓకే, సో ఉపాధ్యాయ అర్హత పరీక్షకు దసరం సిద్ధం అని చెప్పి మనకు ఈనాడులో వచ్చిన ఈ కథనాన్ని మనం చూద్దాం. డిఎస్సికి ముందు ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించేందుకు పాఠశాల విద్యాశాఖ దసరం సిద్ధం చేసింది. ఉపాధ్యాయ నియామక పరీక్ష టీఆర్టీ టెట్ను మనకు విడివిడిగా నిర్వహించాలని నిర్ణయించింది. డిఎస్సి రెండు వేల పద్దెనిమిది పోస్టుల భర్తీ పెండింగ్లో ఉన్నందున ఆ నియామక ప్రక్రియ అయ్యేలోపు టెట్ అనేది పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఓకేనా, ఆ నియామక ప్రక్రియ అనేది కంప్లీట్ అయ్యేలోపు మనకు టెట్ అనేది కండక్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఇది చాలా మంచి సువార్త. ఏటా రెండులో పర్యాయాలు టెట్ అనేది నిర్వహించాల్సి అయితే ఉండగా గత డిఎస్సితో పాటే మనకు నిర్వహించారు. ప్రస్తుతం లాక్డౌన్ కొనసాగడంతో నిర్ణీత తేదీలను ప్రకటించకుండానే నిర్వహణకు దసరాన్ని సిద్ధం చేశారు. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన తర్వాత షెడ్యూల్ను ప్రకటిస్తారు. ఓకేనా, ఈ ఏడాది పరీక్షను ఆన్లైన్లో నిర్వహిస్తామని చెప్పి భావిస్తున్నారు. గతంలోనే టెట్ను ఆన్లైన్ చేసి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఓకే, సో మనకు ఈ యొక్క టెట్ అనేది గతంలో ఆన్లైన్లో కండక్ట్ చేసిన విషయం తెలిసిందే. మళ్ళీ కూడా ఆన్లైన్లో కండక్ట్ చేయాలని చెప్పి భావిస్తున్నట్టుగా వీరి సమాచారం అన్నమాట. లెక్క తేలని ఖాళీలు అని చెప్పి సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం జనవరిలో ఉద్యోగ నియామక క్యాలెండర్ను సిద్ధం చేయాలని చెప్పడంతో పాఠశాల విద్యాశాఖ ఖాళీలను సేకరించింది. ఈ జాబితాను ప్రభుత్వానికి సమర్పించింది. ఆర్థిక శాఖ అనుమతి లభించినప్పటికీ ఖాళీలపై ప్రభుత్వం నుంచి ఇంకా ఆమోదం లభించలేదు. అధికారుల లెక్కల ప్రకారం సుమారు ఎనిమిది వేల పోస్టులకు డిఎస్సి ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ మూడు వేలు, టీజీటీ పీజీటీలు మూడు వందలు, మిగతా ఎస్జిటి పోస్టులు అయితే ఉండనున్నాయని చెప్పి సమాచారం. మరి ఎస్జిటి పోస్టులకు స్కూల్ అసిస్టెంట్ వరకు కూడా, అంటే బీఈడీ కంప్లీట్ చేసిన వారికి కూడా అర్హత అనేది ఉందన్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఓకేనా, పెండింగ్ పోస్టులు ఇచ్చాకే ఓకే డిఎస్సి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి వేకెన్సీ అనేవి మనకు ఫిల్ అని చేసిన తర్వాతే కొత్త డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇవ్వాలని చెప్పి అధికారులు అయితే భావించడం జరుగుతుంది. న్యాయ వివాదాలతో ఎస్జిటి రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది, పీఈటీ మూడు వందల నలభై, భాషా పండితులు రెండు వందల నలభై ఎనిమిది, ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ డెబ్బై ఏడు, బీసీ రెసిడెన్షియల్ సంక్షేమ పాఠశాలలో ప్రిన్సిపల్ పన్నెండు పోస్టులు అనేది భర్తీ అయితే కాలేదు. ఎలాంటి వివాదాలు లేని మ్యూజిక్ టీచర్ పోస్టులు అయితే యాభై తొమ్మిది పెండింగ్లో ఉన్నాయి. ఈ విధంగా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకేనా, సో ఫ్రెండ్స్ చూసారు కదా, మరి టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది డిఎస్సి రెండు వేల పద్దెనిమిది వేకెన్సీస్ని ఫిల్ అని చేసేలోపే మనకు రిలీజ్ చేస్తారు. వేకెన్సీ అన్ని ఫిల్ అని చేసిన తర్వాత డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుందన్నమాట. ఈ విధంగా మనకు సో మరి ఎవరైతే డిఎస్సి కోసం ఎన్నాళ్ళ నుంచో కష్టపడుతున్న అభ్యర్థులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగిందని తెలుస్తుంది. సో లాక్డౌన్ అనేది ఎత్తేసిన తర్వాత మనకు వీటి మీద మరింత స్పష్టమైన సమాచారం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఓకే, మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తుండండి. మీరు టీచర్ జాబ్ అనేది కొట్టాలని ఎంతగా తప్పిస్తున్నారు అనేది కూడా నాకు తెలిసిందే. గత రెండు మూడేళ్ళ నుంచి మనం చూస్తూనే ఉన్నాం వీటికి సంబంధించి. తప్పకుండా ఈసారైనా సరే సక్సెస్ అనేది సాధిద్దాం. తప్పకుండా మీ అందరికీ కూడా నా సపోర్ట్ అయితే ఉంటుంది. Thank you.